హాయ్ ఫ్రెండ్స్, ఈ మామిడికాయ తెలుసు కదండి, అంటు మామిడికాయ అంటారు.
మ్యాంగో తోటపురి ప్యాకెట్ మీద అలానే ఉంది.
ఇది మేము స్కూల్ డేస్లో ఇది కట్ చేసి ఉప్పు కారం వేసి అట్లా ఇస్తుండేవాళ్ళు. ఈ కాయలు చిన్నవి కూడా చిన్న కాయలు అమ్మేవాళ్ళు. ఇప్పుడు కొబ్బరి మామిడికాయని అవి కూడా ముక్కలు చేసి ఉప్పు కారం చల్లి చాట్ మసాలా అలా ఇస్తుంటారు. మా పాపకి ఇష్టమని వాళ్ళ నాన్న తెప్పించాడు. కట్ చేసి ఇప్పుడు మా పాప టేస్ట్ చేసిద్ది ఎలా ఉండిద్దో మరి మా పాపే చెప్పిద్ది. ఇంకా దీన్ని కట్ చేయబోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, దీన్ని చూసేటప్పుడు నాకు చిన్నప్పటి నుంచి ఒకటి అనిపిస్తుంది, ఇది ప్యారెట్ అంటే చిలకలాగా ఉండిద్ది చూడండి. ఇది కరెక్ట్గా ముక్కు తోక, మనం ఏదన్నా కొబ్బరి చెట్టు మట్టలు ఉంటాయి కదండి ఈకల్లాగా, అవి కనుక ఇక్కడ పీస్లా కడితే నిజంగా చిలకలాగా ఉండిద్ది అనమాట.
ముక్కు, దీని కళ్ళు చూసారా? ఇదిగోటి దీనికి కన్ను.
అది కన్ను కాదు, జస్ట్ దీనికి ఇలాగా
మా మమ్మీ డెకరేట్ చేస్తుంది
చూడండి, ఇలా తీసామనుకో చిలకలాగా టింగ్ టింగ్ టింగ్.
ఇదేంటిదమ్మా?
ఇది గ్రీన్ చిలక అండి, ఇటు పక్క ఏమో రెడ్ చిలక అనమాట.
ఇదేంటి? దీనికి కూడా ఇక్కడ కన్ను ఉంది,
కన్నుందంట మా పాప చూడండి ఎలా చెప్తుంది.
దీనికేమో ఇక్కడ ఉంది. ఇదేంటిది?
ఐస్.
ఆహా,
ఓకే ఫ్రెండ్స్, కట్ చేయబోతున్నా. ఎందుకో నాకు కట్ చేయబోతూ గబక్కన ఇలా చూడండి లుక్కు, రామచిలక. టేం టేం టేం.
నా చేతి మీద వాలిన రామచిలకం. Hi parrot.
Cut చేయబోతున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మ్యాంగో.
మా అమ్మాయికి మామిడికాయ, పచ్చి మామిడికాయ అంటే చాలా ఇష్టం అండి. మామిడికాయతోటి పచ్చడి కానీ పప్పు కానీ ఇలా పచ్చి మామిడికాయ తింటాం కానీ చాలా చాలా ఇష్టం, పండు మామిడికాయ కానీ.
తిరుపతిలో మనము మార్నింగ్ మార్నింగ్ వెళ్తాం కదా, అక్కడ కూర్చుంటాం కదా, షాప్స్ అన్నీ ఉంటాయి రోడ్ మీద. అక్కడ అంటే అందరూ ఉంటారు కదా, అక్కడ షాప్స్, మనం ఇక్కడ అందరం కూర్చుంటాము, టిఫిన్ అన్నీ ఉంటాయి కదా. అక్కడ పొద్దున లేదు ఎప్పుడని లేదు మామిడికాయ వచ్చింది కదా. మామిడికాయ అంటే నాకు చాలా ఇష్టం. తిరుపతిలో మీకు ఎటు చూసినా అక్కడ దొరకందంటూ ఉండదు కదా మమ్మీ.
నిజం.
నాకు ఈ పచ్చి మామిడికాయ అంటే చాలా ఇష్టం.
అంటే సీజన్ పరంగా మనకి ఇక్కడ చూస్తే మామిడికాయ దొరకదండి. ఏ కాలంలో మనం తిరుపతి వెళ్ళినా అక్కడ ఉంటాయి మామిడికాయలు. మేము అక్కడికి వెళ్ళినప్పుడు మరమరాలు మసాలా అవన్నీ అక్కడ అమ్మేటప్పుడు మామిడికాయలు అక్కడ అడిగామండి. వాళ్ళు మామిడికాయ అమ్మం అన్నారు. అంటే వాళ్ళ దగ్గర చాలా మామిడికాయలు ఉన్నాయి, కానీ వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్క పీస్గా చేసి ఇస్తే వాళ్ళకి రేటు ఎక్కువ వచ్చిందని మేము డబ్బులు ఇస్తామన్నా కూడా అలా వద్దులేండి అన్నారు. ఎందుకంటే మమ్మల్ని చూసి ఇంకెవరైనా అడుగుతారేమో, మా పక్కన చాలామంది మమ్మల్నే చూస్తున్నారనమాట మాకు. అందుకని సరేలే ఈయన వద్దు గమ్ముగుండు సైలెంట్ అన్నారనమాట వీళ్ళ నాన్న. చూడండి మా అమ్మాయికి ఇందాక చూపించిన మామిడికాయ పీసెస్ ముక్కలు అనమాట. మీ అందరు
ఇందాక మా మదర్ చూపించింది కదా ఆ మామిడికాయ అనమాట. సో టేస్ట్ చేద్దాం.
<laughs> జాగ్రత్త. ఏంటి మామిడికాయ చింతకాయలు అంటే మనకి తినకుండానే నోట్లో నీళ్ళు ఊరుతాయి కదండి. ఎలా ఉంది అమ్ములు? కొబ్బరి మామిడికాయ అయితే తెస్తాడండి వీళ్ళ నాన్న. కానీ ఈ అంటు మామిడికాయ చాలా తక్కువ. అయినా ఎలా ఉంటుందో మా అమ్మాయికి టేస్ట్ చేయమని ఇచ్చాను. చూడండి ఎలా ఉంది అమ్ములు, బాగుందా?
బాగుంది.
సరే అండి. ఇలా మీకు కూడా పచ్చి మామిడికాయ చాలామందికి 99% ఆల్మోస్ట్ ఇష్టంగా తింటారు అందరూ. ఈ సీజన్లో రకరకాలుగా మామిడికాయల్ని సేవ్ చేసుకొని జ్యూస్ అని పీస్ అని డీ ఫ్రిడ్జ్లో పెట్టి చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. చూడండి,
మామిడికాయ అయితే మాత్రం సూపర్ సూపర్.
అంటే ఇలా ఎందుకు ఇలా మేము వీడియో చేస్తున్నా అంటే మా యూట్యూబ్ ఛానల్లో మా అమ్మాయికి ఇష్టమైన ఫేవరెట్ మ్యాంగో అనమాట. అందుకని తను చేయాలనుకుంది, పెట్టాలనుకుందండి. సో మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మామిడికాయ దొరికితే ఇలా టేస్ట్ చేయండి. ఎక్కువగా కాకపోయినా లైట్గా టేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుంది.
నేను మీకు చెప్పేది ఒకటే, అంటే నేను మీకు ఒకటి
చెప్పినానా మా అమ్మాయి
మీకు ఒకటి చెప్పాలనుకో, ఏం లేదు మేడం పట్టేసి
ఇందాక టీచర్ స్టూడెంట్ గేమ్ ఆడుతున్నారు ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, ఒక వీడియో కూడా పెట్టాను. అప్పుడు మా పాపకి మెడ పట్టుకుందంట. కానీ నేను ఒక ట్రిక్ తోటి మా అమ్మాయిని లేపాను అనమాట. బాధపడుతుంటే అమ్మలో మామిడికాయ కట్ చేసి ఇస్తానంటే ఓకే మమ్మీ అంటూ వచ్చింది. మామిడికాయతో మాయ చేయటం అనమాట దీన్ని.
మామిడికాయ సూపర్. చెప్తానన్నా కదా, 1 month 1.5 month అయితే మ్యాంగో సీజన్ అయిపోయింది. ఇప్పుడు ఎలాగో స్విగ్గీ ఇన్స్టామార్ట్ ఉంది కాబట్టి
<laughs>
మీకు మీ మ్యాంగోస్ ఆర్డర్ పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మళ్ళీ మ్యాంగోస్ అయిపోతే మనకి తినాలనిపించినా మనం ఏం చేయలేము.
పచ్చడికాయ తినలేం మీ ఫ్రెండ్స్.
ఇంట్లో ఉన్న పచ్చళ్ళే తినాల్సి వస్తుంది, మామిడికాయ పచ్చడి. కానీ
పచ్చి మామిడికాయ తినాలంటే కష్టం కదా అని మా పాప సజెషన్ అనమాట.
పచ్చి మామిడికాయ కాదమ్మా, ఏదన్నా ఏదన్నా తినాలంటే ఆ సీజన్ అయిపోతే మనం తినలేము కదా.
పండు మామిడికాయ.
కానీ మామిడికాయ పచ్చడి కూడా ఎక్కువ వేసుకోకూడదు, నెయ్యి వేసుకొని తినాలి. మీకు ఒకవేళ పప్పుతో ఇష్టమైతే పప్పు కూడా వేసుకొని తినాలి, ఎందుకంటే వేడి చేసింది కదా.
మామిడికాయని కొంచెం వాటర్లో, చల్లని వాటర్లో కాయను ఉంచి కొంతసేపు ఉంచి తీసి తర్వాత తింటే వేడి చేయదు అంటారు. వీలైన వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు అందరికి తెలిసే ఉంటుంది. జస్ట్ చిన్న సజెషన్ మాత్రమే. సో మా పాప ఇప్పుడు బాయ్ చెప్పేసే నానా.
ఒకటి చెప్పాను కదా, మా మ్యాంగో సీజన్ ఉన్నప్పుడే మ్యాంగోస్ని ఎంజాయ్ చేయాలని. పచ్చి మామిడికాయలో ఉప్పు కారం ఎందుకు వేసుకుంటారు?
ఏమో అమ్మలు, నాకు కూడా చిన్నప్పటి నుంచి డౌట్ ఉండేది, నాకు ఇంతవరకు తెలియదు. అంటే ఆ కాంబినేషన్ ఎవరు కనిపెట్టారు అనేది మా అమ్మాయి కాదు. బహుశా పచ్చికాయల్ని పచ్చడి పెట్టేటప్పుడు
అసలు ఈ ఉప్పు కారం వేసుకొని మామిడికాయ
మీకు ఒక విషయము చెప్పమంటారు ఫ్రెండ్స్. నేను ఏదన్నా చాట్ మసాలా అలా చేసినప్పుడు అవసరమైద్దని ఏంటి పొడి పొడి ఏంటి మా జస్ట్ చెప్పినా పేరు మర్చి, చాట్ మసాలా తనకి ఇష్టము.
వద్దు, చాట్ మసాలా.
మళ్ళీ పిజ్జా పైన ఒరిగాన్,
నాకు పుల్లగా ఉండేవి ఏమన్నా ఇష్టం. ఒరిగానో పిజ్జా పైన ప్యాకెట్స్ ఇస్తారు కదా, అది ఇష్టము.
కొన్ని టేస్ట్లు మా అమ్మాయికి నాకున్నట్లు ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ ఇది ఆమ్చూర్ పౌడరు ఫ్రెండ్స్. ఆమ్చూర్ పౌడర్ పుల్ల పుల్లగా ఉంటుందని అప్పుడప్పుడు టేస్ట్ చేసిద్ది అనమాట. అది జస్ట్ నేను <laughs> చాట్ మసాలా అయిపోయింది.
చాట్ మసాలా అయిపోయింది.
మళ్ళీ చాట్ మసాలా అది బిళ్ళల రూపంలో.
మానవుడు ఒక సైంటిస్ట్. ఎందుకంటే ఈ మామిడికాయ మీద ఉప్పు కారం వేసుకొని ఆ పీస్ అలా కొరికి తింటే ఆహా సూపర్. ఈ కాంబినేషన్ ఎవరు కనిపెట్టారో కానీ వాళ్ళు మాత్రం నాకు దొరికితే సన్మానం చెయ్యాలి.
సన్మానం.
అని.
బహుశా పచ్చడి పెట్టాలని ముందు కట్ చేసినప్పుడు ఉప్పు కారం కలుపుతారు కదా, ఎవరో ముందు ఒక ముక్క టేస్ట్ చేసి ఉంటారు, అది బాగుంది.
ఆహా,
ఈ ప్రొసీజర్నే మిగతా మామిడికాయ ముక్కల మీద కూడా ఎందుకు టేస్ట్ చేయకూడదని అలా కనిపెట్టారేమో అనుకున్నా, నాకు తెలియదు.
ఈ ఒక్కో బైట్ తింటుంటే గాల్లో ఎగిరిపోతున్నా.
<laughs>
ఎవరైనా
ఆ, మా ఫ్రెండ్ కూడా ఇలానే పులుపు చింతకాయలు, ఉసిరికాయలు, మామిడికాయలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
నాలాంటి చిట్టి చిట్టి ఉసిరికాయలు ఉంటాయి కదా, అవి ఎంత బాగుంది. ఉసిరికాయని ఉప్పులో నంచుకొని తింటే భలే ఉంటుంది. అంటే ఎక్కువ కాదులే, జస్ట్ లైట్గా.
కానీ ఏదైనా మితం, లైట్గా, ఎక్కువగా తింటే ఏదైనా ఇబ్బంది హెల్త్ పరంగా. ఓకే, బాయ్ చెప్దాం.
నాలాంటి మ్యాంగో లవర్స్ మాత్రం పచ్చి మామిడికాయ మీద ఉప్పు కారం వేసుకొని ఒక బైట్, ఒక్కో మ్యాంగోకి ఒక్కొక్క బైట్ కొరికి తింటే గాల్లో ఎగిరిపోతుంది. మరి మీకు ఇష్టమా?
ఓకే.
మీరు కూడా నాలానే మ్యాంగో లవర్సా? అంటే పచ్చి మామిడికాయలే. నేను మామూలు మ్యాంగో కూడా ఇష్టమే నాకు, కానీ మీకంటే పచ్చి మామిడికాయ ఇష్టం.
ఓకే.
మరి మీకు ఇష్టమా? మీకు ఇష్టం ఉంటే వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కూడా, మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఇలాంటి మ్యాంగో లవర్స్ ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో, మీకు కూడా ఇష్టమో లేదో ఈ మ్యాంగో కామెంట్ చేయండి.
Okay, bye friends.
Final ఆగమ్మా, ఇంకా చెప్పలా.
<laughs>
ఫైనల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టింగ్ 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 అని కొట్టేసేయండి.
వస్తున్నారు. సైడ్ కనపడ్డాడు ఫ్రెండ్స్.
మా బ్రదర్,
అదిగో 24 గంటలు మ్యాచ్ రన్నింగ్లోనే ఉంటారు మా బాబు.
ఈ బ్రదర్ అండ్ సిస్టర్స్, మీకు మ్యాంగోస్ అంటే ఇష్టమా? Okay, bye, enjoy the mangoes. మళ్ళీ సీజన్ అయిపోతే కష్టం కదా, అందుకే ఇప్పుడే ఎంజాయ్ చేసేసి.
దగ్గరకు వచ్చింది. బాగా ఎంజాయ్ చేయండి.
Okay, bye friends.
Bye friends, subscribe.